జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
హుజురాబాద్ ప్రాంత ప్రజల సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై మండిపడ్డ వీణవంక కాంగ్రెస్ సీనియర్ నాయకులు. జమ్మికుంటలో గౌతమి స్కూల్ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని రేణుక ఎల్లమ్మ దేవాలయం అభివృద్ధి చేయాలని ప్రణవ్ బాబుకు వినతి. వీణవంక మండల కేంద్రంలో పలు శుభకార్యాలకు హాజరైన యాప్ టీవీ అధినేత పాడి ఉదయానందరెడ్డి. అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం కార్తీక మాసం సందర్భంగా ముస్తాబు. వీణవంక మండలంలోని మామిడాలపల్లి గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు.